నమస్కారం. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ పత్రి స్వామిలకు దండాలు, ప్రణామములు. ఆరోగ్యమే మహాభాగ్యం, హెల్త్ is wealth. దాని గురించి ఇక్కడ నేను చెప్పడానికి వచ్చాను. అది పత్రి స్వాముల నుంచే. ఆ స్వామిలు వచ్చి అందరూ లోకమే బాగుండాలా, ఆరోగ్యంగా ఉండాలా, ఆరోగ్యంగా బతకాలా అంటున్నారు. నాది వచ్చి ఏమో ఒక చిన్న పార్ట్. ఆయన దీంట్లో హార్డ్లీ ఒక 1% కూడా లేదు. బట్ I feel proud మీకు చెప్పడానికి. ఈరోజు మీరంతా నోట్స్ చేసుకోవచ్చు. పొద్దున్న లేచిన నుంచి మనం పడుకునే వరకు ఏం చేయాలా అటంట నేను చెప్పేదాన్ని అట్లీస్ట్ ఒక 22 డేస్ పాటించుకోండి. ఈ 22 రోజుల్లో మీకు ఏమంటే ఆల్మోస్ట్ ఆల్ ప్రాబ్లమ్స్ వచ్చి న్యూట్రలైజ్ అయిపో. అది డయాబెటిక్ అయినా సరే, లేదా స్పాండిలైట్ అయినా సరే, హార్ట్ ప్రాబ్లం అయినా సరే, అన్ని ప్రాబ్లం వచ్చి మీకు ఒక చివరికి వచ్చేసి ఆర్ కంప్లీట్ క్యూర్ కూడా అవడానికి ఛాన్స్ ఉన్నది. ఓకే, పొద్దున్న లేవగాను మనం వచ్చి ఒక 200 మిల్లీలీటర్ పెద్ద గ్లాసులో ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళు, లూక్ వామ్ వాటర్, దాంట్లో 5-6 చుక్కలు పైకి వద్దు, 5-6 చుక్కలు నిమ్మరసం పిండి దాన్ని మెల్ల నవిలి నవిలి మింగాలి. నవిలి నవిలి ఆ నీళ్ళని మింగాలి. అట్లీస్ట్ ఒక 3 to 5 minutes అయినా ఆ నీళ్ళని తాగాలి. ఈ నీళ్ళు తాగినారంటే ఏమవ్వ అంటే, మన హోటల్కి వెళ్తున్నాము, ఒక చిన్న కప్పుల వేడి నీళ్ళు, దానిలో చిన్న ముక్క నిమ్మపండు, అది కడిగినామంటే మన చేతులు ఉండే ఆయిల్ అంతా వెళ్ళిపో. అట ఈ లూక్వామ్ వాటర్ నిమ్మరసం పొద్దున తాగినామంటే నోట్లే లాలాజలం వచ్చేది ఫ్రెష్ అయిపో. అప్పుడు లాలాజలం వచ్చు. థైరాయిడ్ గ్లాండ్స్ బాగా ఓపెన్ అయ్యి ఫ్రెష్ అయ్యి అక్కడ థైరాయిడ్ గ్లాండ్స్ వచ్చి జ్యూస్ వచ్చు. సేమ్ వే స్టమక్లో డైజెస్టివ్ జ్యూస్ వచ్చి ప్రొడ్యూస్ అవ్వు, లివర్ క్లీన్ అయిపో, ప్యాంక్రియాస్ క్లీన్ అయిపో. అప్పుడు మనం వచ్చి తయారుగా ఉండాం. గెట్ సెట్ రెడీ గో అట మన ఫుడ్ పంపి నన్ను డైజెస్ట్ చేయడానికి తయారుగా ఉండాలంటే మన డైజెస్టివ్ పార్ట్స్ అంతా తయారైపో. దీని తర్వాత మీరు వచ్చి ఒక ఫ్యూ ఛాన్సెస్ ఆప్షన్స్ ఇస్తాను. ఫస్ట్ చాయిస్ వచ్చి మునగాకు. మునగాకు వచ్చి 300 రోగాల జబ్బులను క్యూర్ చేయడానికి ఒక పెద్ద మందు. ఈ మునగాకును మీరు చిల టైప్గా చేయొచ్చు. మునగాకు, పచ్చి మునగాకు ఒక గుప్పిడి ఒక మనిషికి, ఒక చిన్న ముక్క అల్లం, ఒక చిన్న ముక్క ఒకటో రెండో వెల్లుల్లి, ఒక 4-5 మిరియాలు. దీన్ని అట్నే రా బాగా నవిలి మింగచ్చు. బట్ మీకు వచ్చి కొంచెం కష్టంగా ఉండు. దానికి ఏం చేస్తారంటే బాగా మిక్సీలో కొట్టేయండి. కొట్టేసి ఒక అర్ధ గ్లాస్ నీళ్ళు, ఒక 100 ml నీళ్ళు పోసి బాగా కొట్టేసి దాన్ని అట్నే తాగొచ్చు. మనం మైండ్కి ఎట్టా ట్రైనింగ్ ఇవ్వాలంటే నాలుగు ఒకటే సేదు వేసి ఆ టేస్ట్ వచ్చి పట్టీలేని చెప్పు. బట్ ఈ మునగాకు తాగడం వచ్చి మన ఎంటైర్ బాడీ, శరీరం మొత్తానికి చాలా మంచిది. అటంటే మైండ్ని ట్రైనింగ్ ఇచ్చేసి తాగినా ఉంటే ఒక 1 or 2 or 3 డేస్లో మనకు అలవాటు పడేసి దాని తర్వాత మనం కంటిన్యూ చేయొచ్చు. ఇదే మునగాకు కొంచెం అల్లం, వెల్లుల్లి, పెప్పర్ దీన్ని లైట్గా గ్రైండ్ చేసి ఒక 300 ml ఒక మనిషికి 300 మిల్లీలీటర్లు నీళ్ళు పోసి జస్ట్ మరిగించాలి. జస్ట్ మరిగించాలి, ఎక్కువసేపు మరిగించేది. దీన్ని అట్నే తాగొచ్చు, లేదంటే ఒడిగట్టిని తాగొచ్చు. ఇది ఒక టైప్. నెక్స్ట్ టైప్ ఏమిటంటే మన మునగాకు గుప్పిడి, చిన్న ముక్క అల్లం, ఓ చిన్న 2 ముక్కలు వెల్లుల్లి, ఓ 4-5 మిరియాలు, టమాటో గింజలు తీసేయాలి, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇదిని కొంచెం కొంచెం వేసుకోవచ్చు. అది లేకుండా మన మామిడికాయ ఉంటే అది ఒక చిన్న పీస్ వేసుకోవచ్చు. ఇప్పుడు మునగాకు 300 జబ్బులను క్యూర్ చేసు. నెక్స్ట్ ఏమిటంటే మన అల్లం కఫాన్ని తీసేసు, మిరియాలు పిత్తాన్ని తీసేసు, న్యూట్రలైజ్ చేసు. అట మన వెల్లుల్లి 2 టాయిలెట్ ప్రాబ్లం బాధాన్ని తీసేసు, 2 టాయిలెట్ క్లీన్ అయిపో, పేగులు మలసంచంతా క్లీన్ అయిపో. అది లేకుండా ఈ వెల్లుల్లి శరీరం అంతా వెళ్ళి అన్నీ ఎక్కడెక్కడ ట్యూమర్ ఉందో, యూట్రస్లో ట్యూమర్ ఉంటే ఆ ట్యూమర్ను కరిగించేసి, అట్ట బ్రెస్ట్లో ట్యూమర్ ఉంటే బ్రెస్ట్ ట్యూమర్ కరిగించేసి అట. నెక్స్ట్ ఏమంటే మన ధనియాలు జీరాలు వచ్చి కూలింగ్ ఎఫెక్ట్, అది మన శరీరాన్ని బ్లడ్ని చల్ల చేసేసి. నెక్స్ట్ కొత్తిమీర కిడ్నీని క్లీన్ చేసి, కరివేపాకు హెయిర్ అది లేకుండా బోన్కి స్ట్రెంత్ ఇచ్చి.
పుదీనా మన లివర్లో ఉండే ఫ్యాటీ లివర్ని కరిగించేస్తుంది. టమాటో, ఆనియన్ మన కూలింగ్ బ్లడ్ క్లీనింగ్కి బ్లడ్ క్లీనింగ్. ఈ మామిడికాయ పైల్స్ ప్రాబ్లాన్ని సాల్వ్ చేసేస్తుంది. దీని అంతా ఒక 400 ml నీళ్ళు తీసుకొని మరిగించండి. జస్ట్ మరిగించేసి దాన్ని ఏం చేస్తారంటే క్రష్ చేసి మిక్సీ కొట్టిని మరిగించవచ్చు, లేదా మిక్సీ కొట్టకుండాను మరిగించవచ్చు. మరి దాన్ని ఏం చేస్తారంటే ఒక అరసిప్ప మన పచ్చి కొబ్బరి దాన్ని తురిమి ఈ మరిగించిన దానితో వేసి బాగా మిక్సీ కొట్టండి. మిక్సీ కొట్టేసి దాన్ని ఒడిగట్టి దానిలో కొంచెం సైంధవ లవణం, హిమాలయన్ సాల్ట్ కొంచెం వేసి దాన్ని మెల్ల తాగండి. ఇది వచ్చి ఏమంటే మన పచ్చి కొబ్బరిలో ప్రోటీన్ ఉంది, మంచి ఫ్యాట్ ఉంది. అది మన మరిగించేటప్పుడు పచ్చి కొబ్బరి వేసేయలేదు, దించేసి బాగా ఆరిన తర్వాత కూల్ అయిన తర్వాతనే పచ్చి కొబ్బరి వేస్తాము. అప్పుడు మంచి ఫ్యాట్, దాంట్లో మంచి ప్రోటీన్ ఉంది. అది లేకుంటే కాల్షియం, మెగ్నీషియం అంటే మెనీ మినరల్స్ అండ్ విటమిన్స్ ఉన్నది. అది లేకుంటే మసాలా, దీనిలో అంతాను మంచి లాభాలు ఉన్నది. ఇది తాగినారన్నాళ్ళు మనకు not only to toilet problem, అన్నీ కంప్లీట్ కఫ పిత్త వాత అన్నీ న్యూట్రలైజ్ అయిపో. అప్పుడు మార్నింగ్ వచ్చి ఫ్రెష్ అయిపోతారు కంప్లీట్. మన కఫ పిత్త వాత న్యూట్రలైజ్ అయిపోతే ఇంక్లూడింగ్ బ్రెయిన్ నుంచి టాప్ టు బాటమ్ అన్ని పార్ట్స్ను మన ఫ్రెష్ అయిపో. అప్పుడు మన ఆ రోజును బాగా హెల్తీగా స్టార్ట్ చేయొచ్చు అనేది ఒకటి. దీనిలోనే నెక్స్ట్ ఏమంటే మన జ్యూస్ ఫాస్టింగ్ ఇంటి పెట్టుకుంటా ఉంటే అనుకోండి, ఓ 2 or 3 days juice fasting పెట్టుకోవచ్చు. ఇప్పుడు రౌండ్ సొరక, that is hybrid వద్దు, నాటు కూరగాయలు, రౌండ్ సొరక ఒక 3 అడుగు 4 అడుగు ఉండే పొట్లక, చిన్న బీరక, క్యాబేజీ, దొండక, ఇట మన బూడిద గుమ్మడికాయ, ఇట ఈ కూరగాయలు ఏదో ఒకటి తీసి దాన్ని మీరేం చేస్తారంటే చిన్న చిన్న ముక్కలుగా వాష్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దానిలో అల్లం, వెల్లుల్లి, మిరియాలు, ధనియా జీరా వేసుకోవచ్చు. ఆప్షనల్ కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఆప్షనల్ టమాటో, ఆనియన్, ఆప్షనల్ మామిడికాయ లేకుంటే మన ఉసిరికాయ, దీని అంతా వేసి మన కొంచెం సైంధవ లవణం వేసి చిన్న ముక్క పచ్చి కొబ్బరి వేసి దీన్ని అట్నే తినచ్చు. సొరకాయ లేకుంటే ఏదో ఒక నాటు కూరగాయలు ఓ రోజుకు 5 or 6 serves, ఒక 100 గ్రామ్ నుంచి 125 గ్రామ్స్ వరకు ఒక సర్వుకు ఇది తిన్నారు అటంటే మన 5 times or 6 times కూడా తినచ్చు ఆకలి అయినప్పుడంతా. మధ్యలో మధ్యలో 20 కేజీలకు మన వెయిట్ 60 కేజీ ఉంటే 3 లీటర్ నీళ్ళు, దాంట్లో ఈ కూరగాయలు ఉండే నీళ్ళు 1 లీటర్ మైనస్ చేసేసారంటే ఒక 2 లీటర్ నీళ్ళు సెపరేట్ పెట్టుకోవాలి. మధ్యన మధ్యన ఈ నీళ్ళు తాగొచ్చు. ఇట ఈ కూరగాయలు 5 or 6 times ఒక 3 days continue చేశారంటే కడుపు మొత్తం ఖాళీ అయ్యేది లేకుండా మన ఇంటర్నల్ డైజెస్టివ్ పార్ట్స్ లివరో లేదు మన పంక్రియాసో ఇట ఇంక్లూడింగ్ మన హార్ట్, లంగ్స్, కిడ్నీ ఇదంతా నార్మల్ ఫంక్షన్ అటైన్ చేసేసి. నెక్స్ట్ ఏమంటే బెస్ట్ ఉసిరికాయ. యాపిల్లో 100 గ్రామ్కి ఒకటి సి వైటమిన్, వేరస్ మన ఉసిరికాయల 600 ఉంది సి వైటమిన్. దాని నుంచి ఒక 4 ఉసిరికాయ తీసుకోండి, గింజలతో సగా మొత్తానికి గ్రైండ్ చేసి ఒక 200 ml నీళ్ళు కలిపి గ్రైండ్ చేసి దానిలో కొంచెం మిరియాలు కొంచెం సైంధవ లవణం వేసి ఒకట అట్నే తాగొచ్చు, లేకంటే ఒడిగట్టిన తాగొచ్చు. మన ఉసిరికాయ జ్యూస్ ఏమంటే ఇమ్యూనిటీ పవర్, సి వైటమిన్ ఎక్కువ ఉండేదాన్ని ఇమ్యూనిటీ పవర్ బూస్టర్ లేకుండా మనకు వచ్చి కఫాపిత్త వాదాన్ని న్యూట్రలైజ్ చేసేసు. అది లేకుండా మనకు టూ టాయిలెట్ ప్రాబ్లం ఉండదు, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు. ఇది లేకుండా ఒక 5 బత్తాయి, ఆ 5 బత్తాయి ఏం చేస్తారంటే ఆ పల్పుతో ఎక్స్ట్రాక్ట్ చేయాలి. దానికి సిట్రస్ జ్యూసర్ అంటే ఫిలిప్స్లో మర్ఫీలో ఒక 2-3 ఇది ఉన్నది. అది సైజు బట్టి 800 నుంచి 1200 అవు. ఎవరెవరికి పాసిబుల్లో వాళ్ళంతా తీసి పెట్టుకోవచ్చు. ఈ బత్తాయిని రెండుగా కట్ చేసి దానిలో ప్రెస్ చేసినారంటే ఒక పీస్ ఏమో రైట్ హ్యాండ్లో, ఓ పీసు లెఫ్ట్ హ్యాండ్లో. అప్పుడు ఏమంటే ఫింగర్కి పాముకు రెండు చేతులకు మన మార్నింగ్ ఎక్సర్సైజ్ చేసినట్టు అయిపో. వాళ్ళు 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 చేసుకోవచ్చు. దానిలో అల్లం చారు ఒక 6-7 చుక్కలు, ఈవెన్ 10 చుక్కలు కూడా పోసుకోవచ్చు. పోసి తాగినారంటే మెల్ల నవిలి నవిలి మింగాలి. మొసంబి జ్యూస్, ఆ బత్తాయి జ్యూస్ను నవిలి నవిలి మింగాలి. ఇట్లా మింగినారంటే ఈ బత్తాయి జ్యూస్ వచ్చి కడుపులుండే అల్సర్, పేగులు ఉండే అల్సర్ అట్లా అన్నీ క్లీన్ చేసేది లేకుండా మన నెంబర్ 2 టాయిలెట్ను కడుపులో ఉండేదంతా మొత్తం బయట తీసుకొచ్చేసి. ఇది లేకుండా దీంట్లో సి వైటమిన్ వచ్చి ఫర్ 100 ml 175 ఉంది. అప్పుడు మనకు ఇమ్యూనిటీ పవర్ ఇంక్రీజ్ అయిపో. అది లేకుండా ఏమిటంటే ఈ బత్తాయి జ్యూస్ తాగినారంటే అది శరీరం అంతా వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు LDL fat మన స్కిన్ కింద స్టోర్ అయ్యిండు. ఆ LDL ఫ్యాట్నంతా మొత్తానికి మన లివర్కి తీసుకొచ్చి మనకు ఎనర్జీగా మార్చేసు. అది లేకుండా మన శరీరానికి ఒక షైనింగ్ వచ్చు. నా శరీరం ఉండే షైనింగ్ వచ్చి ఈ బత్తాయి ఒక రీజన్. ఇది లేకుండా మీరు ఏం చేస్తారంటే మన అన్ని కూరగాయలు ఒకటే బూడిద గుమ్మడికాయ, లేదంటే మన నాటు కూరగాయలు ఏదో ఒకటి, అదిను జ్యూస్ తాగొచ్చు. ఇట మార్నింగ్ జ్యూసులు ఇదంతా తాగేసి దాని తర్వాత మన మొలకలు, ఈ మొలకలు అనేది వచ్చి ఒక 10 టైప్స్ మన తీసుకోవచ్చు. దాంట్లో పెసలు, బొమ్మర్లు, అలసందలు, మన శనగలు, ఉలవలు, మినువులు, ఇట్లా వేరియస్ టైప్ ఉంది. మీరు ఏదో ఒక పెసలు అంటే పెసలు తీసుకోండి, మినువులు అంటే మినువులు తీసుకోండి. ఆ పెసలను పొద్దున్న ఒక గుప్పిడి, ఓ పిడిగంతలు, that is not more than 30 grams, ఓ 30 gram తీసి దాన్ని ఏం చేస్తారంటే నీళ్ళల్లో బాగా వాష్ చేసేసి నీళ్ళల్లో సోక్ చేసేయండి. ఒక 8 to 10 hours తర్వాత ఆ నీళ్ళని తీసేయండి. నీళ్ళని తీసేసి ఒక పలసిన బట్టల్లా వేసి కట్టేయచ్చు, లేదంటే అదే గిన్నెలనే మీరు వేసి మూసి పెట్టేయచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ ఏమంటే మొలకలు వచ్చేసి, మొలకలు ఉంటే 1 ఇంచు 2 ఇంచు రావాలన్న అవసరం లేదు, లైట్గా వైట్గా మొలకలు వచ్చేసి. ఈ మొలకలు ఏం లాభం అంటే మొదట్లో వచ్చి మంచి ప్రోటీన్ అంటే హోల్ పల్స్, పెసలుగా తింటే మంచి ప్రోటీన్, పెసలు పప్పుగా తింటే బ్యాడ్ ప్రోటీన్. మన ఎంటైర్ శరీరం వచ్చి మంచి protein, that is cell, almost crores of cells మన body, heart, lungs, all internal organs వచ్చి ఈ మంచి ప్రోటీన్ నుంచి తయారైంది. దాని నుంచి ఈ మంచి పెసలో ఇట మన హోల్ పల్స్ తింటే ఉంటే మన శరీరంలో it will keep us young.
బాగా అప్పుడప్పుడు రిప్లెనిష్ అయ్యి అన్ని పార్ట్స్ను ఇంక్లూడింగ్ బ్రెయిన్ మనకు వచ్చి యంగుగానే ఉండు. ఇది లేకుండా ఈ మొలకలు వచ్చిన పెసలు కింద ఏమో రూట్స్, పైకేమో స్టెమ్. అప్పుడు ఏమంటే ఫైబర్ వచ్చేసి అప్పుడు మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు. నెంబర్ 3 ఏమంటే దీన్ని నవిలే తినాలి, నవలకుండా తినేదేని కాదు. అప్పుడు నవిలి తింటే ఈ ఆల్కలీన్ లాలాజలం లోపల వెళ్ళేటప్పుడు డైజెషన్ చాలా చాలా క్విక్గా త్వరగా అయిపో డైజెషన్. అప్పుడు మనకేమంటే అసిడిటీ పెరగదు. అసిడిటీ పెరగలేదంటే మనకి డయాబెటికో లేదా ఫ్యాటీ లివరో ఇట్లా ప్రాబ్లం ఏదైనా రాదు, కిడ్నీ ప్రాబ్లము రాదు. అది లేకుండా దీంట్లో E and K vitamin ఉన్నది. ఈ E and K vitamin వచ్చి immunity booster, superior to C vitamin. అది లేకుండా దీంట్లో అమినో యాసిడ్ ఉన్నది. ఈ amino acid cancer curing property ఉంది. అది లేకుండా ఈ మొలకల్లో అడిషనల్గా ఏమిటంటే ఆక్సిజన్ ఉంది మనకి. అది లేకుండా ఇది లైవ్ మొలకలు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 గ్రామ్ మొలకలు దాన్ని ఏం చేస్తారంటే ఎండల సన్లైట్లో మీరు ఎండబెట్టండి. ఎండబెట్టేసి దాన్ని ఒక బాటిల్లో వేసి పెట్టుకోండి. ఒక నెల తర్వాత దాన్ని తీసి నీళ్ళల్లో వేయండి, తిరగా మొలుసు. అట మనకు వచ్చి లైవ్ ఫుడ్ మనం తింటాం. అట తింటే మనం లైవ్గా బతకచ్చు అనేది ఒకటి. ఓకే, ఈ మొలకలతో ఏం తినచ్చు అటంటే మనకు ఒక డౌట్ రావచ్చు. ఈ మొలకలతో మీరు ఏం చేస్తారంటే కీర, బూడిద గుమ్మడికాయ, రౌండ్ సొరక, నాటు కూరగాయలు ఇదేదో ఒకటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి, లేదంటే తురిమేయండి. ఇనిషియల్గా తురిమేసి దానిలో మొలకలు వేసి అల్లం, మిరియాలు, వెల్లుల్లి ఇది కట్ చేసి దానిలో వేయండి. మొదటి నుంచే మీరు సాల్ట్ని అవాయిడ్ చేసేయండి. ఈ సాల్ట్ వచ్చి డైజెస్ట్ అవ్వడానికి కొంచెం లేట్ అవ్వు, మన ఫుడ్ని ప్రిజర్వ్ చేసేసి ఈవెన్ సైంధవ లవణం కూడా దాని నుంచి సాల్ట్ అవాయిడ్ చేసేసి ఒక 1 or 2 mouth తినడానికి కొంచెం కష్టంగా ఉండు. దాని తర్వాత మనకు అలవాటు అయిపో. అది లేకుంటే ఇదంతా కలిపి తినేటప్పుడు no cooking at all. Morning లేచి ఇడ్లీ, దోశ, వడ, ఉప్మా అట్లా చేసి మన డబ్బులు వేస్ట్ చేసి, గ్యాస్ వేస్ట్ చేసి, మన టైం వేస్ట్ చేసి, మన ఫిజికల్ ఎనర్జీని వేస్ట్ చేసి, మన పాయసం చేసి తినడానికి ఇది ఏది వేస్ట్ లేకుండా మనం మందుగా తినచ్చు. ఇట్లా ఇది తిన్నా ఉంటే ఏమో ఉంటే మన ఎంటైర్ డైజెస్టివ్ పార్ట్స్, నోరు, Thyroid glands, same way digestive parts అంతా రిప్లెనిష్ అయ్యేది లేకుండా మనకు వచ్చి లైవ్ ఫుడ్ తినే ఒక మైండ్లో వచ్చి ఇది వచ్చేసి దాని నుంచి ఈ మొలకలు వచ్చి చాలా చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత మీరు ఏం చేస్తారంటే లవంగం, యాలకులు, చెక్క, సోంపు, లేదంటే ఉసిరికాయ, ఇట్లా ఏదో ఒకటి చేతులు పెట్టుకోండి. పెట్టుకొని ఆకలి అనేది వచ్చి దొంగ ఆకలి. యాక్చువల్ ఆకలి ఏంటంటే మనకు డైలీ రొటీన్ పని చేయలేకుండా పోతేనే అది ఆకలి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఏదో ఆకలి అయినా ఫస్ట్ చాయిస్ ఒక గ్లాస్ నీళ్ళు తాగండి, ఒక 100 ml. అప్పుడు ఏమంటే అసిడిటీ న్యూట్రలైజ్ అయిపోతుంటే మీకు ఆకలి కాదు. నెక్స్ట్ చాయిస్ ఓ చిన్న ముక్క ఉసిరికాయ నోట్లో పెట్టి లాలాజలాన్ని లోపడంపండి. లాలాజల ఆల్కలిన్, మన కడుపు లోపల ఉండేదేమో యాసిడ్, యాసిడ్ న్యూట్రలైజ్ అయితే ఆటోమేటిక్గా మీకు ఆకలి కాదు. సేమ్ వే లవంగం లేదంటే ఏలకలు ఇట్లా ఏదో ఒకటి సోంపు ఇట్లా నోట్లో వేసి మన లాలాజలాన్ని మొత్తం లోపల పంపండి. మన 20 కేజీలకు 1 లీటర్ నీళ్ళు, దాన్ని మీరు ఖచ్చితంగా తాకునే ఉండాలి. మినిమం ఒక 8 అవర్స్ గ్యాప్ ఇవ్వండి. 8 అవర్స్ సే మార్నింగ్ ఓ 9 o'clock తిన్నారంటే ఈవినింగ్ 5 o'clock తినండి. 1 టైం తింటే యోగి, 2 టైమ్స్ తింటే భోగి. మన భోగిగానే ఉండొచ్చు, యోగి వద్దు రోగి వద్దు. 3 టైమ్స్ తింటే రోగి, మనం మల్టీ టైమ్స్ తింటే ద్రోహి అట్ట. దాని నుంచి ఈవినింగ్ ఓ 5 o'clock ఏం చేస్తారంటే ఒకటా పచ్చి కొబ్బరి పండ్లు లేదా పచ్చి కొబ్బరి సీడ్స్ విత్తనాలు, pumpkin, cucumber, watermelon, flax seeds, ఇట్లా ఒక 7-8 వెరైటీస్ ఆఫ్ సీడ్స్ ఉంది. అది వచ్చి ఓ 20 to 30 grams ఇది తినచ్చు. ఇది పళ్ళుతో కలిపి తినండి. ఆర్ పొద్దున్న తిన్నట్ట ఏదో వెజిటబుల్ సాలెడ్ తయారు చేయండి పచ్చిగా, దానిలో ఈ సీడ్స్ కలిపి తినేయండి. ఆర్ ఇదే వెజిటబుల్ సాలెడ్లో మీరు నానబెట్టిన సోక్ చేసిన పల్లీలు ఒక 20 గ్రామ్స్, are soak చేసిన జీడిపప్పు ఓ 20 గ్రామ్స్, are పచ్చి కొబ్బరి ఓ 20 to 25 grams ఇట్లా తినచ్చు. వన్స్ ఇన్ 2 days మీరు ఏం చేయొచ్చంటే సజ్జలు నానబెట్టి మొలకలు ఇచ్చి దాన్ని ఆవిరిలో ఉడకబెట్టి దాన్ని ఈ కూరగాయలతో మిక్స్ చేసి తినచ్చు. లేదు మన మిల్లెట్స్ సిరిధాన్యాలు.
సామలు, కొర్రలు ఇట్లా ఒక 4-5 టైప్ ఉంది. దీనిలో ఏదో ఒక టైపు హాఫ్ గ్లాస్ కొర్రలు, 1.25 గ్లాస్ వచ్చి నీళ్ళు. దీన్ని ఆవిరిలో ఉడకబెట్టండి. ఆవిరిలో ఉడకబెట్టి దించేసి ఈ కూరగాయలతో మిక్స్ చేసి దాన్ని తినండి. మనం వచ్చి మైండ్ సెట్ 193 కంట్రీస్లో ఎవరు రసమన్నం, పులుసన్నం, పెరుగన్నం, మజ్జిగన్నం అంటే తినేలే. వాళ్ళు ఒకట జస్ట్ బాయిలింగ్ వాటర్లో మాంసం ముక్కలను వేసి ఓ 4 ముక్కలు ఏమి వేయరు మసాలా గిసాలా, దాన్ని తినేసి దాని తర్వాత ఓన్లీ రా వెజిటబుల్ సాలడే తింటారు. మనలాగా వెరైటీ ఆఫ్ పెరుగన్నం, రసం అన్నం, పప్పు అన్నం, పులుసు అన్నం అటంటే వాళ్ళు ఏది తినేలే. సేమ్ వే ఎవరును కూరగాయలు ఫ్రై చేసేలే. ఇట్లా తినండి. ఆయనగా ఈవినింగ్ వచ్చి మీకు అట్లా ఆకలి అయితే బత్తాయి 4 ముక్కలుగా కట్ చేయండి, ఆ పీల్ తీసేయండి, ఆ తోలు తీసేయండి, తీసేసి బాగా నవిలి మింగండి. ఈ బత్తాయి నవిలి మింగినప్పుడు ఏమవుతుందంటే మన పళ్ళు బ్రష్ చేసినట్టు అయిపో. పొద్దున్న నుంచి సాయంకాలం వరకు తినిన ముక్కలు వచ్చి పళ్ళు గ్యాపులు వచ్చి ఉండు. ఈ బత్తాయి మన నవిలి తినేటప్పుడు ఫుడ్ పార్టికల్స్ అంతాను లోపల వెళ్ళిపో, పళ్ళు క్లీన్ అయిపో. ఇట్లా లేదంటే బ్లాక్ గ్రేప్ విత్ సీడ్స్ దాన్ని ఓ 20 మినిట్స్ సోక్ చేసి బాగా కడిగేసి అది తినచ్చు. ఇట్లా డే ఫుల్గా మీరు ఒక 100 డేస్ దీన్ని ఫాలో చేశారంటే మీ ప్రాబ్లం అన్నీనే సాల్వ్ అయిపో. ఆరోగ్యమే మహాభాగ్యం. నాకు ఇక్కడ మాట్లాడేదానికి ఛాన్స్ ఇచ్చిన దానికి పత్రి స్వామిలకు, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కు ధన్యవాదాలు. శుక్రియా. సో ఇంకా చాలా ప్రోగ్రాంలు ఉన్నది. మీరు వినేది చూసేది కాదు, దాన్ని పాటించి ట్రై చేయండి. నో మందులు, food is medicine. Thank you.